Hello friends, welcome to SR kitchen club. ఈరోజు మన కిచెన్లో రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ వేజ్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. రెగ్యులర్గా చేసుకొని బోర్ కొట్టినప్పుడు ఒకసారి ఈ స్టైల్లో biryani ని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంటికి సడన్గా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు చేసి పెట్టడానికి ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. స్పెషల్గా కూడా ఉంటుంది. ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసేయండి. ప్రాసెస్లోకి వెళ్దాం రండి. దానికోసం ముందుగా మనం బ్రౌన్ ఆనియన్స్ని రెడీ చేసి పెట్టుకోవాలి. తరువాత ఒక కప్పు వరకు మిల్ మేకర్ని తీసుకొని వేడి నీళ్ళల్లో 2 to 3 minutes వరకు ఉంచండి. అవి ఇలా ఉబ్బుతాయి. ఇప్పుడు వాటిని పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నింటినీ నీట్గా వాష్ చేసుకోండి. మీ ఇష్టం, మీ ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. వాష్ చేసి ఇలా పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు పన్నీర్ని తీసుకోండి. అది ఫ్రెష్ పన్నీర్ అయి ఉండాలండి. ఫ్రెష్ ఉంటేనే biryani టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దాన్ని చూపించిన విధంగా ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని, వేడి నీళ్ళలో వేసి తీసిన మిల్ మేకర్ని, కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోండి. తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి. బ్రౌన్ ఆనియన్స్ని కూడా వేసుకోండి. తర్వాత ఒక కప్పు పచ్చి బఠానీ వరకు వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఎవరెస్ట్ షాహీ biryani మసాలాని 2 to 3 spoons వరకు వేసుకోండి. తర్వాత దీంట్లోకి biryani మసాలాలన్నింటినీ వేసేసుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర వేసేసుకోండి. తర్వాత ఒక కప్పు వరకు పెరుగును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీని మొత్తాన్ని కలపండి.
ఇలా కొంచెం కలిపాక దీంట్లోకి 2 స్పూన్స్ వరకు పసుపు, 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, తర్వాత సాల్ట్, మీ టేస్ట్కి తగ్గట్టు కారం ఉప్పు వేసుకోండి. వేసుకొని అది మొత్తం బాగా కలిసేలాగా మంచిగా కలుపుకోండి. కారం ఉప్పు అంతా మసాలాలన్నీ వెజిటేబుల్స్కి పట్టాలండి మంచిగా. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని 20 మినిట్స్ వరకు పక్కన పెట్టేసేయండి. ఈలోపు మనం రైస్ ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం నేను బాస్మతి రైస్ని తీసుకొని వాష్ చేసుకొని నానబెట్టేశానండి. ఇప్పుడు రైస్ కోసము ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో సాజీరా, చెక్క, స్టార్, అనాస పువ్వు ఇంకా biryani మసాలాలన్నింటినీ వేసేసుకోవాలి. తర్వాత 2 to 3 spoons వరకు సాల్ట్ వేసుకోండి. ఈ సాల్ట్ వాటర్కి కరెక్ట్ ఉండాలండి, సముద్రపు నీళ్ళ టేస్ట్ రావాలి. తర్వాత దాంట్లోకి పుదీనా, కొత్తిమీర, 2 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఈ విధంగా వాటర్ మొత్తం బాయిల్ అవ్వాలి. ఇప్పుడు ఈ బాయిల్ అయిన వాటర్లో నానబెట్టుకున్న రైస్ని వేసి ఉడికించుకోవాలి. ఈ రైస్ అనేది మనకి 70% వరకు ఉడకాలండి. ఈ రైస్ ఉడికేలోపు ఇప్పుడు మనము biryani ఏ గిన్నెలో అయితే చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెని తీసుకొని అడుగున నెయ్యితో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు దాంట్లోకి మనం పక్కన పెట్టుకున్న వెజిటేబుల్ మిక్చర్ని వేసేసుకోవాలి. తర్వాత దాంట్లోకి 3 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దాన్ని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి 70% వరకు ఉడికించుకున్న రైస్ని వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఇలా స్ప్రెడ్ చేసుకొని దాంట్లోకి ఇప్పుడు వాటర్లో నానబెట్టుకున్న కుంకుమ పువ్వుని ఇలా వేసేసుకోవాలి. దీనివల్ల దానికి మంచి కలర్ వస్తుంది, టేస్ట్ కూడా ఉంటుంది. తర్వాత పైన బ్రౌన్ ఆనియన్స్ని వేసుకోవాలి.
తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీరతో ఇలా వేసేసుకోవాలి. తర్వాత దాన్ని ఇలా అల్యూమినియం ఫాయిల్ పేపర్తో మంచిగా కవర్ చేసుకోవాలండి. ఈ ఫాయిల్ పేపర్కి బదులు మీరు పిండిని కూడా యూస్ చేయొచ్చు. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాక మూత పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దాన్ని ఒక 20 to 25 minutes వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేయండి. ఇప్పుడు పేపర్ని మెల్లిగా ఓపెన్ చేయండి. ఫాస్ట్గా తీస్తే వేడి తగులుతుంది, అందుకే కొంచెం చూసుకొని మెల్లిగా ఓపెన్ చేయండి. అబ్బా, biryani స్మెల్ మాత్రం మస్తుందండి. చూస్తుంటేనే చాలా యమ్మీగా అనిపిస్తుంది. పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు అనిపిస్తుంది కదండి. ఒకసారి దీన్ని మనం గరిటెతో ఇలా అడుగు నుంచి తీసి చూద్దాము. మంచిగా ఉడికిపోయింది కదండి. వెజిటేబుల్స్ కూడా చక్కగా ఉడికాయి. దీన్ని ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. దీన్ని మనం కావాలంటే రైతాతో తినొచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ వేజ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయినట్టే కదండి. ఇంకెందుకు లేటు, మీరు కూడా మీ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.